ఈ పేరుతో ఉన్న మహిళ వృశ్చిక రాశి వారికి 100% ఖచ్చితంగా మోసం చేస్తుంది. తను మీ నుంచి అదే ఆశిస్తుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి, లేదంటే చాలా ప్రమాదం. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ కనకదుర్గమ్మ జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యల ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 9666785242.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారిలో స్థిరత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ప్రకృతి ప్రేమికులుగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం అధికంగా ఉంటుంది. కానీ తన విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అసలు బయటకైతే రానివ్వరు. బంధాలు బంధుత్వాల విషయంలో అధికంగానే విలువిస్తారు. వీరు ఎక్కువగా స్నేహానికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. డబ్బు విషయంలో డబ్బు కన్నా ఇతరుల యొక్క వ్యక్తిత్వానికి వీరు ఎక్కువగా విలువిస్తారు. ఎవరితోనైనా స్నేహాన్ని బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచిస్తారు. ఇతరులు చెప్పేటువంటి విషయాల్లో నిజానిజాలు త్వరగానే తెలుసుకుంటారు. అలానే ఈ రాశి వారికి అబద్ధపు మాటలు చెప్పేవారన్నా లేదా గొప్పలు చెప్పుకునేవారన్నా అస్సలు నచ్చరు. వృశ్చిక రాశివారు జీవిత భాగస్వామి విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు. అంటే వీరు ఎలాంటి లక్షణాలు కలిగిన వారిని కోరుకుంటారో ఇటువంటి లక్షణాలు ఉన్నవారితో మనకి జీవితం బాగుంటుందని ముందుగానే అనుకుంటారు. అయితే అటువంటి వారు దొరికే వరకు కూడా అస్సలు వివాహ విషయంలో అయితే అస్సలు కాంప్రమైజ్ అయ్యే తత్వం అయితే వీరిలో కనిపించదు. అయితే ఈ సమయంలో ఒక పేరుతో ఉన్న మహిళ అయితే మీకు ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ మహిళ మిమ్మల్ని మూడు విషయాల్లో మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఒకటి కుటుంబ పరంగా కానీ, లేదా డబ్బు విషయంలో కానీ, లేకపోతే మీకు ఇచ్చినటువంటి మాట విషయంలో కానీ మోసం చేసే అవకాశం ఉంది. వెంటనే ఆ మహిళ ఎవరో గుర్తించి ఆమె నుండి మీరు జాగ్రత్త పడలేనట్లయితే ఆమె మిమ్మల్ని ఏదైతే మానసికంగా కానీ లేదా ఇతర విషయాల్లో కొట్టేటువంటి దెబ్బ ఏదైతే ఉందో దాని నుండి కోలుకోవడానికి చాలా సంవత్సరాలే పడుతుందని చెప్పుకోవచ్చు. వెంటనే ఆ మహిళ ఎవరో తెలుసుకోండి. వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారు ఈ సమయంలో నూతన పెట్టుబడులకు జోలికి కానీ లేదా నూతన ప్రారంభాల జోలికి కానీ అస్సలు వెళ్ళవద్దు. ప్రస్తుతం చేస్తున్న వాటిని ముందుకు నడిపించడానికి ప్రయత్నించండి. ఒకవేళ పెట్టుబడి పెట్టవలసిన అవసరం వచ్చినా తక్కువ మొత్తాల్లో పెట్టుకోవడం మంచిది.
పార్ట్నర్షిప్లు ఎవరైతే చేస్తూ ఉన్నారో మీ పార్ట్నర్ది కనుక వృశ్చిక రాశి కానట్లయితే వారి పేరు మీదుగా అనుకూలంగా ఉంటే వారి పేరు మీద పెట్టుబడులు పెట్టండి. అంటే ఈ సమయంలో మీకు కొంచెం నూతన పెట్టుబడులు అనేవి కలిసి వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. రిస్క్తో కూడుకున్న నిర్ణయాల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. ఇది సరైన సమయం కాదు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి సహాయ సహకారాలు కొంచెం తక్కువగానే లభిస్తాయి. ఏదైనా మీరు పరీక్షలు రాద్దామనుకున్నా లేదా ఉద్యోగ విషయాల్లో కానీ విద్య విషయంలో కానీ బయటకు వెళ్దామనుకున్నా కూడా తల్లిదండ్రుల నుండి కొంచెం ఆశించిన విధంగా సహాయ సహకారాలు రాకపోవడం వల్ల నిరుత్సాహానికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే చుట్టూ ఉన్నటువంటి బంధువుల నుండి కూడా మీకు కొంచెం వ్యతిరేక పరంగానే వ్యాఖ్యలు అనేవి ఉంటాయి. కానీ వాటి అన్నిటినీ పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు గురుబలం అనేది అనుకూలంగా ఉండటం వల్ల విద్య విషయంలో బాగా కలిసి రాబోతుంది. కాబట్టి మీరు ఏం వచ్చినా కూడా వాటి అన్నిటిని పట్టించుకోకుండా వెళ్ళినట్లయితే చివరికి ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అయితే చేరుకుంటారు. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు బాగా కలిసి రాబోతున్నాయి. ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా బాగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో బాగా అనుకూలించే వ్యక్తులు ఎవరికంటే గర్భిణీ స్త్రీలకు అనుకూలంగా ఉండబోతుంది. అలానే సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. చిన్నపిల్లలు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి కూడా కొంచెం ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రదేశంలో మీరు ఒక స్త్రీతో ఎంతో చనువుగా ఉంటారు. ఈమెతో అన్ని విషయాలు చెప్పుకొని ఉంటారు. అయితే ఈమె మాత్రం మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. మీ యొక్క ప్రతి విషయం తెలుసుకొని మీ ముందు ఎంతో ప్రేమగా మీరంటే అభిమానం ఉన్నట్లు నటిస్తుంది. కానీ మీ వెనకాల ఉద్యోగ ప్రదేశంలో తప్పుగా మాట్లాడటం కానీ లేదా మీ వీక్నెస్లు తెలుసుకొని వాటిని తనకు అవసరాలు వచ్చినప్పుడు వాడుకునే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలను అంత త్వరగా అయితే నమ్మకండి. అలానే నూతన స్త్రీల పరిచయాలు కూడా మీరు దూరంగా ఉండటమే మంచిది. లేకపోతే కష్టాలు అనేవి కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలానే కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా అయితే మీకు ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. కుటుంబం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కానీ బయట వ్యక్తులు అంటే మీ ఇరుగు పొరుగు స్త్రీలు కానీ లేకపోతే దూరపు చుట్టాలు కానీ లేదా మీ స్నేహితుల్లో ఎవరైతే స్త్రీలు ఉంటారో మీకు వారితో కుటుంబ విషయాలు పంచుకునే అలవాటు ఉండడం లేదా వారు మీ కుటుంబంలో ఒక వ్యక్తి కింద ఉంటారు. అయితే వారి కారణంగా ఈ సమయంలో మనస్పర్ధలు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే వివాహ విషయాల్లో బాధపడుతూ ఉన్నారో సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం కానీ లేకపోతే కుదిరిన సంబంధాలు క్యాన్సిల్ అయిపోవడం లేకపోతే సంబంధాల విషయంలో రాకపోవడం ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే మీకు సానుకూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
అలానే కుటుంబ పరంగా ఎంతో కాలంగా తలపెట్టాలనుకున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రేమ విషయాల్లో మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. స్త్రీల నుండి మీకు ఎక్కువగా మోసాలు కనిపిస్తాయి కాబట్టి ప్రేమికులు కొంచెం జాగ్రత్తగా ఉండటం, అలానే తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోవద్దు. అయితే మిమ్మల్ని మోసం చేసే స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి పేరు ఎక్కువగా ఈ అక్షరాలతో మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి స్త్రీలతో మీరు కొంచెం జాగ్రత్తగా, లేదా అటువంటి స్త్రీలు ఎవరైనా పరిచయం అయినట్లయితే ఆ పేరు గలగ వారితో మీరు ముందుగానే జాగ్రత్త పడటం మంచిది. ఎల్, ఎస్ మరియు ఎన్ ఈ మూడు అక్షరాలు ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే వారితో జాగ్రత్తగా ఉండండి. రాజకీయ పరంగా సానుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. రాజకీయ విషయాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రాజకీయ పరంగా ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే గతంలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలకైతే ఎన్నో విమర్శలు ఎదుర్కొని ఉంటారు. కానీ ఈ సమయంలో ఆ నిర్ణయాలకు వచ్చినటువంటి ఫలితాలు చూసి మిమ్మల్ని విమర్శించిన వారే ముక్కు మీద వేలేసుకుంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం మిశ్రమంగా ఉండబోతుంది. కళాకారులు డబ్బు విషయంలో మోసపోయే అవకాశం కనిపిస్తుంది. నమ్మినటువంటి స్త్రీలు డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేయడం వల్ల మీరు బయట ఇవ్వవలసిన ప్రదేశంలో ఇవ్వలేక బాధపడే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పురోగతి అనేది అధికంగానే ఉంది. ఆదాయం వస్తుంది, దానికి తగ్గట్టు ఖర్చు ఉంటుంది. అలానే పొదుపు కూడా చాలా వరకు చేయడానికి అయితే ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. కెరియర్ విషయంలో ఆలోచించి అడుగులు వేస్తారు. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా లోతుగా అధ్యయనం చేస్తారు తప్ప ఏదో పై పైన తెలుసుకుని అస్సలు వదలరు. కెరియర్కి సంబంధించి అయితే మీ యొక్క సొంత నిర్ణయాలు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎంతో కాలంగా తీరనటువంటి కోరికలు అంటే గృహ నిర్మాణాలకు సంబంధించి కానీ, స్థిరాస్తులకు సంబంధించి, లేదా వివాహానికి సంబంధించి, సంతాన విషయానికి సంబంధించి ఏవైతే కోరికలు ఉన్నాయో అవి ఈ సమయంలో నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించడం కానీ వినడం కానీ చేయండి. మంగళవారం ఖచ్చితంగా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను కనుక సమర్పించుకున్నట్లయితే అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.